రైట్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ live చూద్దాం.
మనము థర్డ్ ప్లేస్కి వచ్చాము. నిరుద్యోగం చాలామంది రకరకాల మాటలు మాట్లాడతారు, కానీ రెండు వేల పదిహేనులో ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంటే ఈరోజు త్రీ పాయింట్ టూ పర్సెంట్కు నిరుద్యోగాన్ని తగ్గించడం జరిగింది. ఎంబీబీఎస్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ సీట్లు రెట్టింపు చేశాం. స్పోర్ట్స్లో ఈరోజు ఏషియన్ గేమ్స్లో కానీ, పారా ఏషియన్ గేమ్స్లో కానీ, లేకపోతే ఒలింపిక్స్లో కానీ చాలా పెద్ద ఎత్తున ఈరోజు స్పోర్ట్స్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం. క్రీడలకు వెళ్ళేటువంటి ప్రతి క్రీడాకారుని ప్రధానమంత్రి కలుస్తాడు. అదేవిధంగా గెలిచినా ఓడినా మొట్టమొదటి ఫోను వాళ్ళ కోచ్ కంటే, వాళ్ళ పేరెంట్ కంటే మొట్టమొదటి ఫోను క్రీడాకారుడికి భారత ప్రధానమంత్రిని వెళ్తుంది. ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి క్రీడలను ప్రోత్సహించడం కోసం ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తారో అర్థం చేసుకోవచ్చు. ఎవరు ఓడిపోయినా వాళ్ళకు ఫోన్ వెళ్తుంది, ఎవరు గెలిచినా వాళ్ళకు ఫోన్ వెళ్తుంది. వెళ్ళేటప్పుడు స్వయంగా కలుస్తారు, వచ్చిన తర్వాత మన ప్రధానమంత్రి కలుస్తారు. ఈ రకంగా క్రీడా రంగాన్ని కూడా ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతున్న విషయాన్ని మనం చేస్తూ ఉన్నాను. గతంలో రెండున్నర లక్షలు మూడు లక్షలు ఉండేది ఆదాయ పరిమితి, ఈరోజు ఏడు లక్షలకు పెంచామని. సామాన్య ఉద్యోగస్తులకు ఊరట కలిగే విధంగా ఏడు లక్షల వరకు కూడా ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ ఫ్రీ చేయడం జరిగింది. ఈరోజు ఎనిమిది కోట్ల మంది భారతదేశంలో IT returns file చేస్తూ ఉన్నారు. Eight crores I T return file చేస్తూ ఉన్నారు. ఈఎస్ఐ ద్వారా పన్నెండు కోట్ల మందికి ఈరోజు ఇన్సూరెన్స్ ఫెసిలిటీ కల్పించడం జరిగింది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ తక్కువ రేట్లలో మెడిసిన్ అందించేటువంటి కార్యక్రమం ఏదైతుందో జన ఔషధ కేంద్రం, అవి రోజు పదివేల షాప్స్ దేశమంతా కూడా పెంచడం జరిగింది. ఇది దేశంలో ఉన్నటువంటి యువత ఎవరైనా సరే అర్హత ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జన ఔషధ షాప్స్ పెట్టుకోవడానికి ఫ్రీగా భారత ప్రభుత్వము ఆర్థిక సహకారం అందించి షాప్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కూడా భారత ప్రభుత్వం ఇస్తే ఒకటి ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, రిటైర్డ్ అయినటువంటి వాళ్లకు, లేకపోతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కు, ఇంకా పిల్లలు ఎవరైతే సొంత కొడుకులు కానీ బిడ్డలు కానీ వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వాళ్ళకు మెడిసిన్ తెచ్చుకోవాలంటే వాళ్ళకు వస్తున్నటువంటి పెన్షన్ దానికే వెళ్తుంది. అటువంటి వాళ్లకు ఎంతో ఉపయోగపడే విధంగా వంద రూపాయల్లో దొరికేటువంటి మెడిసిన్ ఈరోజు ఇరవై రూపాయలకు, పదిహేను రూపాయలకు, పది రూపాయలకే జన ఔషధ ద్వారా ఉపయోగం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మందికి సొంత కొడుకులు వృద్ధాప్యంలో అందుకు ఆదుకోకపోయినా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము వాళ్ళందరినీ ఆదుకుంటుందని మనం చేస్తా ఉన్నాం. ఈరోజు మెట్రోస్ కూడా అనేక నగరాలకు విస్తరించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహకారం అందించింది. మన హైదరాబాద్ నగరంలో కూడా పన్నెండు వేల కోట్ల రూపాయలు మెట్రోకు కేంద్ర ప్రభుత్వము మరి ఆర్థిక సహకారం అందించింది. ఈరోజు నేషనల్ హైవేస్ నిర్మాణానికి లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఒక తెలంగాణలోనే ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు జాతీయ రహదారుల మీద ఖర్చు చేశాము. ఇంకా అనేక ఇంకొక లక్ష కోట్ల రూపాయలు వర్క్స్ జరుగుతూ ఉన్నాయి తెలంగాణలోనే. ఒక ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రీజనల్ రింగ్ కోసం ఇచ్చిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. Four ways highways two thousand ఫోర్టీన్లో మరి పద్నాలుగు వేల కిలోమీటర్స్ ఉండేది. ఈరోజు నలభై ఆరు వేల కిలోమీటర్స్కు నేషనల్ హైవేస్ పెరిగింది. ఈరోజు జాతీయ రహదారులు విస్తృతంగా పెరగడం ద్వారా చాలా పెద్ద ఎత్తున ప్రమాదాలు తగ్గాయి, నెంబర్ వన్. అదేవిధంగా పెట్రోలు, డీజిల్ ఇంధన